ఇది కంప్లీట్ పూజా రూమ్. అంటే ఈశాన్యంలోనే పూజా రూమ్ ఉండాలనే కాన్సెప్ట్ మాట్లాడతాం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడికి వస్తే ఇదంతా పూజా రూమ్ సెటప్ చేసేసాం. సో దూరం నుంచి దీపాపు. సో ఇక్కడ చూడండి, కంప్లీట్ ఓపెనింగ్ మనకి ఈశాన్యం కానీ ఇదంతా మంచి లైటింగ్ ఉండే విధంగా. ఎందుకంటే ఇక్కడ మెయిన్గా ఇంపార్టెంట్ ఏంటంటే పూజా రూమ్ అనేది ఒక పార్ట్ మొత్తము తీసుకోవాలి. ఇంటిని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేస్తే ఒక భాగం మొత్తము పూజా రూమ్కి హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. సో ఈ విధమైనటువంటి బరువులు అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ తీసుకోవచ్చు అండి. దీనివల్ల ఎలాంటి ఇష్యూస్ ఉండవు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రూమ్ ఇట్లా సెటప్ చేశారు. సో నెక్స్ట్ మనం లోపల రూమ్కి వెళ్తే, సో చూడండి ఇదంతా హాల్ అయిపోయింది. సో మెయిన్ డోర్ మనం ఎలా తీసుకున్నామో దాని ఆపోజిట్ ఇక్కడ ఒక ఎంట్రన్స్. ఓకే, ఇక్కడ నుంచి జస్ట్ లోపలికి వస్తే లాంగ్ నుంచి చూపి బాబు, లాంగ్ నుంచి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి పైకి ఎక్కడానికి ఒక మెట్లు. సో చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి పైకి ఎక్కడానికి మెట్లు. సో అబ్జర్వ్ చేస్తున్నారు కదా. సో ఇది మనం తూర్పు వైపు క్లాక్ వైజ్లో పైకి ఎక్కుతున్నాం. సో ఇది పైకి ఎక్కడం. అండ్ సెంటర్స్లో కంపల్సరీ మనకు ఓపెనింగ్ ఉండాలంటాం కదా. సో ఇక్కడ చూడండి, పడమరలో ఏం చేస్తామంటే, ఎందుకంటే బిల్డింగ్స్ చిన్న చిన్నగా ఉన్నప్పుడు కంపల్సరీ మనం ఏం చేస్తాం, సెంటర్ లైన్స్ని క్లియర్ చేయడం మనకి ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, మనకు కంప్లీట్గా ఒక విండో పడమరలో, మళ్ళీ ఇదే సెంటర్ లైన్లో తూర్పులో ఒక విండో. అండ్ దీనినే మనం టాయిలెట్గా సెటప్ చేసి సెంటర్ లైన్లో పడకుండా ఇది కంప్లీట్ స్నానం, ఇటు పక్కన టాయిలెట్. సో సింపుల్, ఈ విధంగా దీన్ని సెటప్ చేసాం.